విశ్వాసుల వ్యాజ్యములు, believers contentions, believers disputes. Believers మధ్యలో, విశ్వాసుల మధ్యలో వ్యాజ్యములుంటాయా అని ప్రతి ఒక్కరికి డౌట్ రావచ్చు. విశ్వాసులు కదా, వీరు దేవుని యందు విశ్వాసం ఉంచిన బిడ్డలు కదా, వీరి మధ్యలో కూడా వ్యాజ్యములుంటాయా, వీరి మధ్యలో కూడా జగడములుంటాయా అని మీకు డౌట్ రావచ్చు. మొన్న మధ్య నేను ఒకనొక పట్టణంలో నేను ఒక సంఘంలో దేవుని వాక్యం ప్రకటించుట కొరకు నేను వెళ్ళిన్నాను. వెళ్ళినప్పుడు ఆ సంఘంలో మరి నాకు తెలిసిన విషయం ఏమనగా, ఆ సంఘము రెండుగా చీలిపోయింది. ఆ సంఘంలో విశ్వాసులందరూ చర్చి ప్రాపర్టీ కొరకు, దేవాలయం ప్రాపర్టీ కొరకు కోర్టులో కేసు వేసుకున్నారు. వేసుకొని కొన్ని సంవత్సరాలుగా కోర్టులో కేసు నడుస్తుంది. ఆ సంఘము రెండుగా చీలిపోయింది, విశ్వాసులు రెండుగా చీలిపోయి ఉన్నారు. దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే, విశ్వాసుల మధ్యలో వ్యాజ్యములు ఉంటాయా, విశ్వాసుల మధ్యలో కంటెన్షన్స్, డిస్ప్యూట్స్ ఉంటాయా అంటే ఉంటాయనే చెప్పవచ్చు. విశ్వాసులు సంపూర్ణులయ్యేంత వరకు, వారి పరిశుద్ధతను సంపూర్తి చేసుకునేంత వరకు తప్పకుండా వారి మధ్యలో అప్పుడప్పుడు వ్యాజ్యములు వస్తూనే ఉంటాయి, డిస్ప్యూట్స్ వస్తూనే ఉంటాయి. ఈ విషయమై దేవుని వాక్యంలో మనకు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో మొదటి వచనం నుండి ఏడవ వచనం వరకు మనం చూసినట్లయితే, మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యం ఉన్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట కాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా? పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరు ఎరుగరా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గురించి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా అని మొదటి రెండు వచనాల్లో పరిశుద్ధుడైనటువంటి పౌలు భక్తుడు కొరింథీయులకు రాస్తున్నాడు. కొరింథీ సంఘంలో కూడా ఒకరి మీద ఒకరికి వ్యాజ్యములు ఉన్నాయి, ఒకరితో ఒకరికి డిస్ప్యూట్స్ ఉన్నాయి. వారందరూ విశ్వాసులు, యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి వారే. అయితే విశ్వాసులు సంపూర్ణతలోనికి వచ్చేంత వరకు కూడా తప్పకుండా వారి మధ్యలో అప్పుడప్పుడు వ్యాజ్యములు వస్తుంటాయి. వ్యాజ్యములు వచ్చినప్పుడు, వారి మధ్య డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు వారు కొన్ని కొన్నిసార్లు వారికి తెలియకుండానే తప్పటడుగులు వేస్తుంటారు. సాతాను వారికి తెలియకుండానే తప్పటడుగులు వేస్తుంటాడు. వాక్య జ్ఞానం లేక కొంతమంది తప్పటడుగులు వేస్తుంటారు. కారణం ఏమనగా, మీలో ఒక్కని మీద ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యం ఉన్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట గాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా? పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరు ఎరుగరా అంటున్నాడు. హల్లెలూయా. మీలో ఒకరి మీద ఒకరికి వ్యాజ్యమ వ్యాజ్యం ఉన్నప్పుడు వారు పరిశుద్ధుల ఎదుట కాకుండా అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నారు. అనీతిమంతులు, నీతిమంతులు, అనీతిమంతులు అనగా దేవుని వాక్యంలో చెప్పేది ఒకటే ఒక విషయం.
నీతిమంతులనగా యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన వారందరూ నీతిమంతులు. యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడనటువంటి వారు అనీతిమంతులు. మరి సంఘంలో విశ్వాసులు ఒకరి మీద ఒకరికి మరి వ్యాజ్యములు వచ్చినప్పుడు, ఒకరి మీద ఒకరికి డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు వారు పోలీస్ స్టేషన్లకు ఎక్కుతుంటారు, కోర్టులకు ఎక్కుతుంటారు. కోర్టులలో, పోలీస్ స్టేషన్లలో తొంభై తొమ్మిది శాతం మంది కూడా ఎక్కువ అన్యులే ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు అంటే తెలియనటువంటి వారు ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడినటువంటి వారు ఉంటారు. వారు ఎంతటి ఉన్నత పదవిలో ఉన్నవారైనా సరే, పోలీస్ డిపార్ట్మెంట్లోనే కావచ్చు, లేకపోతే జ్యుడిషియరీ వ్యవస్థలోనే కావచ్చు, న్యాయ వ్యవస్థలో ఎంతటి ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి మరి ఆఫీసర్లైనా జస్టిస్లైనా కానీ యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడకపోతే వారు అనీతిమంతుల క్రిందనే వారి లెక్క దేవుని వాక్య ప్రకారం. మీరు విశ్వాసులు, మీరు యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కడగబడినటువంటి వారు, మీరు నీతిమంతులు. నీతిమంతులు మీ వ్యాజ్యములు తీర్చమని అనీతిమంతుల దగ్గరకు వెళ్తున్నారు. యేసు ప్రభు రక్తంలో కడగబడనటువంటి వారి దగ్గరకు వెళ్ళి మాకు న్యాయం తీర్చమని అడుగుతున్నారు. అయితే దేవుని వాక్యము ఏం చెప్తుందంటే ఈ మొదటి కొరింథీ ఆరో అధ్యాయం రెండవ వచనంలో, పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరు ఎరగరా? పరిశుద్ధులమైనటువంటి మనము, యేసు రక్తంలో కడగబడినటువంటి మనము ప్రభు యొక్క రెండో రాకడ అయిపోయిన తర్వాత తీర్పు దినమున మనము ఈ లోకంలో ఉన్నటువంటి వారందరికీ తీర్పు తీర్చబోతున్నాము. మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గురించి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా అని పౌలు భక్తుడు విశ్వాసులను ప్రశ్నిస్తున్నాడు. మీ వలన లోకమునకు తీర్పు జరగవలసినది. యేసుక్రీస్తు ప్రభు రాకడ, ఈ లోక రెండవ రాకడ అయిపోయిన తర్వాత ఈ లోకమునకు విశ్వాసులు తీర్పు తీర్చబోతున్నారు. యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడినటువంటి వారు అందరికీ తీర్పు తీర్చబోతున్నారు. ఈ లోకంలో ఎటువంటి ఉన్నత పదవులు అనుభవించిన వారైనా సరే, పోలీస్ డిపార్ట్మెంట్లోనే కావచ్చు, న్యాయ వ్యవస్థలోనే కావచ్చు, లేకపోతే రెవెన్యూ వ్యవస్థలోనే కావచ్చు, మరి ఏ వ్యవస్థలో ఉన్నా సరే, రాజకీయ వ్యవస్థలోనే కావచ్చు, ఎవరైనా సరే యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడనందుకు వారందరూ ప్రభు న్యాయపీఠం ఎదుట హాజరవుతారు. అప్పుడు క్రీస్తుతో పాటు విశ్వాసులు కూడా సింహాసనం మీద మరి ఆసీనులై వారు యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడనందుకు మీరే వారికి న్యాయం తీర్చవలసిన వారైనటువంటి వారు, మీరే తీర్పు తీర్చవలసిన వారై ఉన్నారు. అటువంటప్పుడు మీలో మీకు వ్యాజ్యములు ఉన్నప్పుడు యేసు ప్రభు రక్తంలో కడగబడినటువంటి వారు, నీతిమంతులైనటువంటి వారు, మీరు మీరు అనీతిమంతులు.
యేసు రక్తంలో కడగబడినటువంటి వారి దగ్గరకు వెళ్ళి న్యాయం తీర్చమని మీరు మీ వ్యాజ్యములు వారికి అప్పగించుకోవటంలో ఎంత తెలివి తక్కువతనం బయటపడుతుందంటే అంత తెలివి తక్కువతనము బయటపడుతుంది. సాతానుడు మీ మనోనేత్రముల మీద ముసుగు వేశాడు, సత్యములు గ్రహించకుండా చేశాడు. కనుక పరిశుద్ధులైన పౌలు చెప్తున్నాడు, మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గురించి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా? ఏ చర్చ్ ప్రాపర్టీ అనో, లేకపోతే ఏదో డబ్బుల విషయమనో, ఏదనో, మరి ఏదైనా వ్యాజ్యం ఉన్నప్పుడు మీరు అన్యజనుల ఎదుటకు వెళ్ళి, అనీతిమంతుల ఎదుటకు వెళ్ళి, వారు ఈ లోకంలో న్యాయాధిపతులు కావచ్చు, ఈ లోకంలో పోలీస్ వ్యవస్థ వారు కావచ్చు, ఈ లోకంలో రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి దగ్గరకు మీరు వెళ్ళి న్యాయం తీర్చమనటము అది చాలా తెలివి తక్కువ పని. మీరే రాబోయే దినాల్లో వారికి తీర్పు తీర్చవలసినటువంటి వారు ప్రభు రక్తంలో కడగబడినందుకు. కనుక మీరు వారి దగ్గరకు వెళ్ళటము చాలా తెలివి తక్కువ పని. మీలో మీరు మీ వ్యాజ్యములు విశ్వాసులైనటువంటి వారు విశ్వాసుల మధ్యలోనే వారి వ్యాజ్యములను తీర్చుకోవాలి. నీతిమంతులైనటువంటి వారు నీతిమంతుల సమక్షంలోనే, యేసు రక్తంలో కడగబడినటువంటి వారి సమక్షంలోనే మీ వ్యాజ్యములను తీర్చుకోవాలి. కానీ మీరు బయటికి వెళ్ళడం చాలా తెలివి తక్కువ పని. ఇంకొక విషయం ఇక్కడ పౌలు భక్తుడు చెప్తున్నాడు మూడో వచనంలో నుండి, మొదటి కొరింథీ ఆరో అధ్యాయం మూడో వచనంలో నుండి, మనము దేవదూతలకు తీర్పు తీర్చుదమని ఎరుగరా? ఈ జీవన సంబంధమైన సంగతులను గురించి మరి ముఖ్యంగా తీర్పు తీర్చవచ్చును కదా. కాబట్టి ఈ జీవన సంబంధమైన వ్యాజ్యములు మీకు కలిగిన యెడల వాటిని తీర్చుటకు సంఘములో తృణీకరింపబడిన వారిని కూర్చుండబెట్టుదురా? మీకు సిగ్గు రావాలని చెప్పుచున్నాను. ఏమి, తన సహోదరుల మధ్యను వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒకడైనను లేడా అని అడుగుతున్నాడు. హల్లెలూయా. ఇంకొక విషయం ఇక్కడ పౌలు భక్తుడు వ్రాస్తున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా, పరిశుద్ధాత్మ ప్రత్యక్షతలు కలిగినటువంటి వ్యక్తి రాబోయే దినములలో విశ్వాసులు ఏ సంగతులు వారు ఏ విధంగా స్పందించబోతున్నారు, ఏ విధంగా వారు ఎటువంటి క్రియలు చేయబోతున్నారో ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ముందుగా ఎరిగిన వాడై ఆయన పరిశుద్ధాత్మ ద్వారా రాస్తున్నాడు. మనము దేవదూతలకు తీర్పు తీర్చుదమని ఎరుగరా అంటున్నాడు. మనము దేవదూతలకు తీర్పు తీర్చబోయే వారము రాబోయే దినాల్లో. హల్లెలూయా. దేవదూతలనగా పరలోక సంబంధులు, ఈ లోక సంబంధులు కాదు. దేవదూతలకు రాబోయే దినాల్లో మనం తీర్పు తీర్చబోతున్నాం. అనగా పరలోక విషయాలకు మనం తీర్పు తీర్చబోతున్నాం రాబోయే దినాల్లో. అటువంటప్పుడు ఈ జీవన సంబంధమైన సంగతులను గురించి మరి ముఖ్యంగా తీర్పు తీర్చవచ్చును కదా అంటున్నాడు. ఈ జీవన సంబంధమైన సంగతులు అంటే భూలోకంలో ఉన్నటువంటి సంగతులు. రాబోయే దినాల్లో మనం దేవదూతలకు అనగా పరలోక సంగతులకే తీర్పు తీర్చబోతున్నామే. అటువంటప్పుడు భూలోకంలో ఈ జీవన సంబంధమైనటువంటి సంగతులలో మనము తీర్పు తీర్చలేమా? రాబోయే దినాల్లో మనం పరలోకంలో దేవదూతలకు తీర్పు తీర్చబోతున్నామంటే ఈ లోకంలో విషయాలకు మనం తీర్పు తీర్చే యోగ్యత మనకు లేదా? కాబట్టి ఈ జీవన సంబంధమైన వ్యాజ్యాలు మీకు కలిగిన యెడల వాటిని తీర్చుటకు సంఘములో తృణీకరింపబడిన వారిని కూర్చుండబెట్టుదురా, మీకు సిగ్గు రావాలని చెప్పుచున్నాను అంటున్నాడు. హల్లెలూయా. చాలాసార్లు నేను ఆయా గ్రామాలలో, పట్టణములలో, నేను సంఘాల్లో పెద్ద మనుషులను చూస్తుంటాను. సంఘములలో కొట్లాటలు వచ్చినప్పుడు, జగడాలు వచ్చినప్పుడు విశ్వాసులు వారి సంఘములో వారి జగడములు, వారి వ్యాజ్యములు తీర్చమని ఎటువంటి పెద్ద మనుషులకు అప్పగిస్తుంటారో మీకు తెలుసా? త్రాగుబోతులకు అప్పగిస్తుంటారు జగడం తీర్చమని. జగడగొండ్లకు అప్పగిస్తుంటారు. ఎవరు బాగా కొట్లాడతారో, ఎవరు బాగా జగడమాడగలరో, ఎవరు బాగా తిట్టగలరో, బూతులు మాట్లాడగలరో అటువంటి వారికి సంఘములో తీర్పు తీర్చమని వ్యాజ్యములు అప్పగిస్తుంటారు. పౌలు భక్తుడు అంటున్నాడు, మీకు సిగ్గు రావాలని చెప్పుచున్నాను అంటున్నాడు. విశ్వాసులు సిగ్గు తెచ్చుకోవాలి. ఎవరికి అప్పచెప్తున్నారు? విశ్వాసులు విశ్వాసుల మధ్యలో సంఘములో జగడమైతే ఆ సంఘములో త్రాగుబోతుకి మీ యొక్క సమస్య పరిష్కరించమని అప్పగిస్తారా? ఆ సంఘములో జగడగొండికి, బూతులు మాట్లాడేవాడికి, పెద్ద నోరు వేసుకొని బూతులు మాట్లాడేవారికి మీ యొక్క వ్యాజ్యం తీర్చమని విశ్వాసులు వారి యొక్క వ్యాజ్యం అప్పగించుకుంటారా? సిగ్గు రావాలని చెప్తున్నా అంటున్నాడు పౌలు భక్తుడు. ఎందుకంటే మీరు రాబోయే దినాల్లో మీరు పరలోకంలో దేవదూతలకు తీర్పు తీర్చబోతున్నారయ్యా. పరలోక విషయాల్లో మీరు తీర్పు తీర్చబోతున్నారు, పరలోక విషయాలకే మీరు తీర్పు తీర్చబోతున్నారే. అట్లాంటప్పుడు ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు, ఈ లోక సంబంధమైన వ్యాజ్యాలు మీకు కలిగినప్పుడు మీలో మీరు తీర్పు తీర్చుకోలేరా? ఒక మంచి విశ్వాసిని పెద్ద మనిషిగా కూర్చోబెట్టి ఆ విశ్వాసి సమక్షంలో మీ వ్యాజ్యములు తీర్చుకోలేరా? ఇవన్నీ లోకంలో అలవాట్లు. లోకంలో గుండాగిరి చేసేవారిని, లేకపోతే మరి మర్డర్స్ చేసేవారిని సెటిల్మెంట్స్ చేయమని అడుగుతుంటారు. సంఘంలో దేవుని దేవుని అని విశ్వాసం ఇచ్చిన విశ్వాసులు కూడా ఇటువంటి పనులే చేస్తున్నారు ఈ దినాల్లో. సిగ్గు రావాలని మీకు చెప్తున్నానని పౌలు భక్తుడు అంటున్నాడు. ఇంకా ఆయన ఏమంటున్నాడంటే ఐదవ వచనం చూసినట్లయితే, మీకు సిగ్గు రావాలని చెప్పుచున్నాను, ఏమి తన సహోదరుల మధ్యన వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒకడైనను లేడా? అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాజ్యమాడుచున్నాడు, మరి అవిశ్వాసుల ఎదుటనే వ్యాజ్యమాడుచున్నాడు. ఒకరి మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికే కేవలం లోపము, అంతకంటే అన్యాయం సహించుట మేలు కాదా? దానికంటే మీ సొత్తులను అపహరింపబడనిచ్చుట మేలు కాదా అంటున్నాడు. సహోదరుడు ఇంకొక సహోదరుని మీద వ్యాజ్యమాడుతున్నాడు. యేసు రక్తంలో కడగబడిన ఒక వ్యక్తి ఇంకొక యేసు రక్తంలో కడగబడినటువంటి వ్యక్తి మీద వ్యాజ్యమాడుతున్నాడు.
అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుతున్నాడు, అవిశ్వాసుల ఎదుట వ్యాజ్యమాడుతున్నాడు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, అనీతిమంతుల ఎదుట మీరు వ్యాజ్యమాడకూడదు, వాదనలు పెట్టుకోకూడదు. అవిశ్వాసుల ఎదుట మీరు వాదనలు పెట్టుకోకూడదు, వ్యాజ్యములు ఆడుకోకూడదు, ఒకరి మీద ఒకరు మరి నిందలు వేసుకోకూడదు. మీరు ఆ విధంగా చేసినట్లయితే మీరు ఎవరిని ప్రభులోకి తీసుకొని రాలేరు. మీ మూలమున దేవుని రాజ్య వ్యాప్తి జరగదు. కనుక మీరు యేసు ప్రభు చేతిలో ఆయన సాధనలుగా మీరు సువార్తను ప్రకటించి అనేకులను ప్రభు సన్నిధికి తీసుకొని రావాలంటే ప్రభు కొరకు సాక్షి బిడ్డలుగా జీవించి అనేకులను దేవుని రాజ్యంలోనికి, అవిశ్వాసులను అనీతిమంతులను దేవుని రాజ్యంలోకి మీరు తీసుకొని రావాలి అని మీరు అనుకున్నట్లయితే మీరు విశ్వాసులు విశ్వాసుల మీద వ్యాజ్యమాడుకోవద్దు. విశ్వాసులు విశ్వాసుల మీద పోలీస్ స్టేషన్లకు ఎక్కకూడదు. విశ్వాసులు విశ్వాసుల మీద కోర్టులకు ఎక్కకూడదు. విశ్వాసులు విశ్వాసుల మీద జగడమైనప్పుడు త్రాగుబోతులకు మీ జగడాలు అప్పగించుకోకూడదు. బూతులు తిట్టేవారికి మీ జగడాలు అప్పగించుకోకూడదు. జగడాలు బాగా ఆడేవారికి మీకు జగడాలు అప్పగించుకోకూడదు. ఈ లోకస్తులకు మీకు జగడాలు అప్పగించకూడదు. విశ్వాసుల వ్యాజ్యములు విశ్వాసులే తీర్చుకోవాలి. పౌలు భక్తుడు అంటున్నాడు, ఈ విధంగా అవిశ్వాసుల ఎదుట వ్యాజ్యం ఆడటం కంటే అన్యాయం సహించటమే మీకు మేలు అంటున్నాడు. విశ్వాసుల మీద విశ్వాసులు అవిశ్వాసుల ఎదుట వ్యాజ్యం ఆడితే మీ యొక్క విలువ పోతుంది. అంతేకాకుండా మీరు దేవునికి ఇష్టలుగా ఉండలేరు. దానికంటే యోగ్యమైనది ఏంటంటే అన్యాయం సహించటమే, అది మీకు మేలు. పోతే పోనీ దేవుడు చూసుకుంటాడు, దేవుడు న్యాయాధిపతి ఉన్నాడు, ఆయన తప్పక తీర్పు తీర్చే దేవుడు అని ఆయనకు అప్పగించుకోవటమే అదే మీకు మేలు. దానికంటే మీ సొత్తులను అపహరింపబడనిచ్చుట మేలు కదా అంటున్నాడు. మీ సొమ్ము కొంత పోయిందా? మీ సొమ్ము కొంత పోయేటట్టుందా? పోతే పోనీ. యేసు ప్రభువుని గురించిన సాక్ష్యం నీలో నిలుచుట కంటే నీ సొమ్మేమీ పెద్ద విలువైందేమీ కాదు. యేసు ప్రభు సాక్ష్యం నీలో నిలవటమే నీకు ముఖ్యం కానీ నీ వ్యాజ్యం గెలవాలని కానీ నీ సొత్తు పోతుంది అని కానీ నువ్వు చూసుకోవడం అది ముఖ్యం కాదు. ప్రభు యొక్క సాక్ష్యము ప్రతి విశ్వాసంలో నిలవాలి. హల్లెలూయా. నా మీద కూడా ఎంతోమంది ఎంతోమంది జగడాలకు వచ్చారు, ఎంతోమంది వ్యాజ్యమాడాలని చూశారు, మరి ఎంతోమంది పోలీస్ స్టేషన్లకు ఎక్కాలని చూశారు. కానీ ఎన్నడూ నేను ఒకరి మీద కంప్లైంట్ చేయడం కొరకు ప్రభులోకి వచ్చిన తర్వాత ఎన్నడూ ఒకరి మీద కంప్లైంట్ చేయడం కొరకు పోలీస్ స్టేషన్కి ఎక్కలేదు, న్యాయస్థానానికి వెళ్ళలేదు. సమస్తం దేవునికి అప్పగించుకున్నాను. దేవుడే తీర్పు తీర్చాడు. ఎవరికి ఏ విధంగా దేవుడు తీర్పు తీర్చాలో ఆ విధంగా దేవుడు వారికి తీర్పు తీర్చాడు.
కనుక విశ్వాసులైనటువంటి మీరు ప్రభు రాకడ తర్వాత ఈ లోకమునకు తీర్పు తీర్చవలసిన వారు కనుక మీరే ఈ లోకం తీర్పు తీర్చవలసిన వారై ఉంటుండగా మీరు వారి దగ్గర తీర్పు కొరకు వెళ్ళడము అది తెలివి తక్కువ పని. మీరు పరలోక విషయాలకు తీర్పు తీర్చవలసిన వారై ఉండగా ఈ భూలోక సంబంధ విషయాల్లో తీర్పు తీర్చడము అది మీకు పెద్ద పనేమీ కాదు. కాబట్టి విశ్వాసుల వ్యాజ్యములు విశ్వాసుల మధ్యలోనే తీర్చుకోవాలి. విశ్వాసుల వ్యాజ్యములు విశ్వాసులనే పెద్ద మనుషులుగా పెట్టి తీర్పు తీర్చుకోవాలి. కానీ అవిశ్వాసులతో వ్యాజ్యం ఆడకూడదు, అనీతిమంతుల దగ్గరకు వెళ్ళకూడదు, పోలీస్ స్టేషన్ ఆశ్రయించకూడదు, కోర్టులను ఆశ్రయించకూడదు. ఒకవేళ నీకు అన్యులకు ఏమైనా జగడమైనప్పుడు, అన్యులు వెళ్ళినప్పుడు అప్పుడు తప్పదేమో, కానీ విశ్వాసులు విశ్వాసుల మధ్యలో వ్యాజ్యమైనప్పుడు మాత్రము ఈ విధంగా చేయకూడదని పరిశుద్ధులైనటువంటి పౌలు పరిశుద్ధాత్మ ద్వారా దేవుని సంఘములోని బిడ్డలకు ఆయన తెలియజేస్తున్నాడు. హల్లెలూయా. భూలోకమునకు న్యాయాధిపతి మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన త్వరలో ఈ లోకానికి ఆయన రెండోసారి రాబోతున్నాడు. మొదటిసారి ఆయన కన్యైన మరియ గర్భమున ఒక బాలుడుగా, ఒక శిశువుగా ఈ లోకంలోకి వచ్చాడు. ఆయన మొదటిసారి వచ్చినప్పుడు శిలువలో గొర్రె పిల్లవలే మనుషులందరి పాపంలో కొరకు ఆయన బలి అయిపోయాడు. రెండవసారి ఆయన యూదా గోత్రపు కొదమసింహముగా ఈ లోకమునకు రాబోతున్నాడు. ఈసారి వచ్చేది ఆయన సిలువ వేయబడట కొరకు కాదు. ఈసారి వచ్చేది యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో తన కొరకు సిద్ధపడినటువంటి విశ్వాసులను పరలోకం తీసుకొని వెళ్ళడానికి, ఈ లోకంలో జీవముగల దేవుని ఎరగని వారికి, యేసుక్రీస్తు ప్రభు సువార్తకు లోబడినటువంటి వారికి తీర్పు తీర్చుటకు, కఠినమైన తీర్పు తీర్చుటకు ప్రభువైన యేసుక్రీస్తు రెండోసారి సింహముగా ఈ లోకానికి, యూదా గోత్రపు కొదమ సింహంగా ఈ లోకానికి ఆయన రాబోతున్నాడు. కనుక దేని గురించి నీవు చింతించకు. విశ్వాసమైన నీకు ఇంకొక విశ్వాసం మీద వ్యాజ్యం ఉందా? ఏమి చింతించకు, ప్రభువుకు అప్పగించుకో. ఒకరికి ఒకరు అన్యాయం చేయకూడదు. నీ విశ్వాసం ఏంటి, ఒకరికి అన్యాయం చేయాలని చూస్తున్నావా? ఇక్కడ దేవుని వాక్యంలో పౌలు భక్తుడు చెబుతున్నాడు తొమ్మిదవ వచనంలో, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా, మోసపోకుడి అంటున్నాడు. ఒక విశ్వాసి ఇంకొక విశ్వాసికి అన్యాయం చేసినట్లయితే వారు దేవుని రాజ్యమునకు వారసులు కారు, వారు నరకానికి వెళ్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఒక విశ్వాసి ఇంకొక విశ్వాసికి అన్యాయం చేయకుండా మరి జాగ్రత్తగా ఈ లోకంలో దేవునికి ఇష్టమైన జీవితం జీవించాల్సిందిగా కోరుతూ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీరు ఆ విధంగా జీవించాల్సిందిగా కోరుతూ నేను ముగిస్తున్నాను. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభా, ఇంతవరకు నానా ఇదిగో నీ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాట్లాడేందుకు స్తోత్రములు. అవును ప్రభా, విశ్వాసులు విశ్వాసులు వ్యాజ్యమాడుతున్నారు, అవిశ్వాసులు ఎదుట వ్యాజ్యమాడుతున్నారు, అనీతిమంతుల దగ్గర న్యాయం తీర్చమని పోతున్నారు. నాయన, మామూలు లోకాన్ని తీర్పు తీర్చ తీర్పు జరగవలసి ఉంటుండగా మేము లోకం దగ్గర తీర్పు తీర్చమని వెళ్ళటం ప్రభా ఎంతో తెలివి తక్కువ పని నాయన. యేసుక్రీస్తు ప్రభునాలో వీక్షిస్తున్న బిడ్డల్లో అటువంటి తెలివి తక్కువ పని ఎవరైనా చేస్తున్నడలా ఇప్పుడే వారి మనోనేత్రములు ప్రభు యేసునామములో ఇప్పుడే తెరవబడును గాక. నానా అటు బిడ్డలు యేసునామములో ఇప్పుడే సత్యం గ్రహించుదురుగాక. నానా నీకు ఇష్టమైన జీవితం ఈ బిడ్డలు ఈ లోకంలో జీవించుదురుగాక ప్రభా నీకు స్తోత్రములు. నానా ప్రభా, మేము రాబోయే దినాల్లో పరలోక సంగతులకు దేవదూతలకు తీర్పు తీర్చబోయే వారం నాయన. అటువంటప్పుడు ఈ జీవన సంబంధ విషయాల గురించి నాయన మరి నిశ్చయంగా తీర్పు తీర్చగల సమర్థులం నాయన. కనుక విశ్వాసులు మేము విశ్వాసులు విశ్వాసుల సమక్షంలో ప్రభా వ్యాజ్యములు తీర్చుకోవడానికి సాయం దయచేయండి. ప్రభా, దృష్టిస్తున్న వీక్షిస్తున్న బిడ్డలందరి మనోనేత్రములు ఇప్పుడు యేసునామములో తెరవబడును గాక. నానా ప్రతి ఒక్కరి మనోనేత్రం తెరవండి. ప్రతి ఒక్క బిడ్డ సత్యంను గ్రహించి నీ సత్య ప్రకారం నడుచుకోవటానికి సహాయం దయచేయండి. నన్ను వీక్షిస్తున్న ప్రతి కుమార్తెను ప్రతి కుమారుని నాన్న ఇప్పుడే మీరు ఆశీర్వదించండి. వీరందరినీ ప్రభా ఇప్పుడే నాన్న నీ కొలతలేని పరిశుద్ధాత్మతో నింపండి నాన్న. నీ కొలతలేని శక్తి అగ్నితో నింపండి తండ్రి. అన్ని విషయంలో వీరు ఆశీర్వదించండి. వీరి జీవితాల కుటుంబాల ప్రతి ఉదయం అద్భుతం జరిగించండి. అద్భుత రీతిగా వీరందరి జీవితాల కుటుంబాల ప్రతి సమస్యను తొలగించేయండి ప్రభా. ఇగో సాతాను విశ్వాసులు విశ్వాసుల మధ్యలో నానా వాడు అనేక వ్యాజ్యాలు పెడుతుంటుండగా సాతాన్ని మన కంచెలను ప్రభు యేసునామములో బంధిస్తున్నాం, గద్దిస్తున్నాం, శపిస్తున్నాం. ఈ వీక్షిస్తున్నా బిడ్డల మధ్యలో సాతాను పెట్టేటువంటి వ్యాజ్యములను వేస్తున్నప్పుడే సమసిపోను కాక. పరిశుద్ధాత్మదేవ నీవే సమాధానం కలిగజేదు కాక. సంఘములలో సమాధానం కలిగజేయండి నాయన. విశ్వాసుల మధ్యలో సమాధానం కలిగజేయండి. భారతదేశంలో ఉన్నటువంటి సార్వత్రిక క్రైస్తవ సంఘములో నాయన సమాధానం కలిగజేయండి ప్రభా నీకు స్తోత్రములు. నీ రాజ్యం బహుగా భారతదేశంలో యేసునామములో విస్తరించును గాక. నాయన నీకు స్తోత్రం. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.